ఉంది. అది అన్నీ చేయడానికి మేము ఉన్నాం. ఇంతవరకు చేసాం. ఇంతవరకు ఆ, జగన్ గారు ఇక్కడ ఉన్నప్పుడు ఏం జరిగింది మన అందరికీ తెలుసు. ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఈరోజు పొద్దున చూసాను నేను నేను టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు నేను ఉంటే ఇంత చేస్తాను, ఇంతవరకు మీరు ఉన్నారు, పది సంవత్సరాలు మీరు ఏం చేశారని అడిగితే అది దీనికి మొత్తం వాళ్ళకి జవాబు రాదు, ఏం చేయలేదు. మీకు లిక్కర్ పాలసీ
ఇప్పుడు ఇచ్చిన మైకే బాగుందమ్మా.
అదే బాగుందండి, కొద్దిగా ఇటు జరిగితే బాగుంది.
అదైపోతుంది, రావట్లేదు, క్లారిటీ లేదు.
పరమేజీ పరమేజీ ఆ ఓల్డ్ మైకే కొంచెం సైడ్ జరిగి సరిపోద్ది.
ఆహా, మేడం మేడం సైడ్కి
మేడం గారు కొంచెం సైడ్కి వచ్చేయండి, ఇలా సైడ్కి వస్తే సరిపోద్ది కొంచెం సైడ్గా.
ఇక్కడ నేను ఒక నటిగా రాలేదు, మీ ఇంట్లో ఆ, ఉండిన ఒక మీ మీ ఆ, ఏం చెప్తారు, ఎనీథింగ్ you can say కావాలంటే నాకు నన్ను అడగచ్చు. మీలాంటి నేను ఒకటి అమ్మాయి, ఆ, నేను దాని గురించి వచ్చాను. ఎందుకంటే నేను ఖచ్చితంగా రేపు మన పిల్లలు బాగా ఉండాలంటే, వాళ్ళ ఫ్యూచర్ బాగా ఉండాలంటే బీజేపీ గెలవాలి, రమేష్ గారు గెలవాలి. అండ్ అన్నీ మీకు గ్యాస్ ఉండొచ్చు, మీ ల్యాండ్స్ ఉండొచ్చు, మీకు ఎవ్రీ ఇయర్ మీకు టెన్ థౌజండ్ డబ్బు ఇవ్వచ్చు. అది అన్నీ మీ అకౌంట్కి డైరెక్ట్గా వస్తుంది. ఎక్కడైనా ఇంతవరకు ఇది పది సంవత్సరాల్లో బీజేపీ అయితే ఎక్కడైనా మీరు ఇంతవరకు ఒక పెద్ద లూట్ ఎక్కడ జరిగింది అది ఎంత ఏం లేదు. క్లియర్ గవర్నమెంట్ మీకు ఉంది. మధ్యలో డబ్బు తీసుకుని పని చేయకుండా అది కాదు. మీకోసమే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు, రమేష్ గారు, మేము అందరూ ఇక్కడ కూర్చుని మీకోసమే పని చేస్తూనే ఉన్నాం అండ్ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు చెప్పినలాగా ఈ రోజు మన నాట్ మన మన దేశం ఎలా ఉంది అని ముఖ్యం కాదు. ఇక్కడ నుంచి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వెళ్ళినప్పుడు మన పిల్లల భవిష్యత్ ఎలా ఉంటుంది అది మనం మెయిన్ గా చూడాలి. ఆ భవిష్యత్ బాగుండాలంటే చాలా చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నారు. అంటే బీజేపీ గెలవాలి, బీజేపీ గెలవాలంటే రమేష్ గారు గెలవాలి. సో ఈ ఈ టైంలో మీరు ఓట్ చేసినప్పుడు కమల పువ్వు ఎక్కడ ఉంది అది చూసుకుని కమల పువ్వుకు మీరు ఓట్ చేయాలి. ఆ, నరేంద్ర మోదీ గారు గెలవాలి. మెయిన్గా మీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, అనకాపల్లి నుంచి మీరు అందరూ డిసైడ్ చేసి సీఎం రమేష్ గారు ఇక్కడ నుంచి మీరు పార్లమెంట్కి, ఆయన రాజ్యసభ మెంబర్ ఉన్నారు, కానీ ఇక్కడ నుంచి ఒక జనాకు మధ్యలో మీరు చూస్ చేసి ఇక్కడ నుంచి లోక్సభకి పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన లోక్సభ మెంబర్ మాత్రం కాదు, నిజంగా చెప్తున్నాను, రమేష్ గారు ఇక్కడ నుంచి గెలిస్తే డెఫినెట్గా ఇక్కడ నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీరు గెలిచి పంపిస్తారు, అది నేను మీకు చెప్తున్నాను. సో అనకాపల్లి నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్, మీకు ఇంకా పని ఈజీగా అయిపోతుంది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాకుండా ఒక సెంట్రల్ మినిస్టర్ లాగా మీరు ఇక్కడ నుంచి రమేష్ గారు పంపిస్తారు. ఆ, అలాగే ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంది. ఆ జన ఆ, జనసేన అండ్ తెలుగుదేశం పార్టీ అండ్ జనసేనలో రామకృష్ణ గారు ఉన్నారు. సో అది అన్ని మీరు కలిపి ఆ దయ దయచేసి గాజు గ్లాస్ ఉంది, ఆ సింబల్ ఉంది. అసెంబ్లీ ఎలక్షన్ లో గాజు గ్లాస్ కి మీరు ఓటు వేయండి. అన్ని చేతిలో ఆ గ్లాస్ ఉంది చూడండి, ఆ గ్లాస్ గాజు చూసి మీరు ఓటు వేయండి అసెంబ్లీ ఎలక్షన్ కి. పార్లమెంట్ ఎలక్షన్ కి రమేష్ గారిని గెలవాలి. మీకు తెలుసు నేను మా స్టార్ ఫ్యాన్స్ ఇక్కడ. సో పవర్ స్టార్ తో పని చేయడానికి నాకు అవకాశం ద- జరి- ఆ, దొరికింది. ఆ వెరీ సింపుల్ మ్యాన్, అస్సలు మాట్లాడు, ఒక టూ వర్డ్స్ మాట్లాడుతున్నాను, బాగున్నారా బాగున్నానండి అంతే. కానీ ఆ, ప్రజలకి సేవ చేయడానికి కింద దిగి అన్ని పని చేస్తారు. సో అలాగే ఈ బీజేపీ ఎన్డీఏ మీరు ఈ అలయన్స్ చూస్తే ఎలాగే ఉంది, మీకోసమే మీకోసం పని చేయడానికి మేమందరూ వస్తున్నాం, చేస్తూనే ఉంటాం. ఇప్పుడు కాదు ఎప్పుడైనా మీకోసమే ఇక్కడ ఉంటాం. సో రమేష్ గారికి ఈ టైంలో కమలం పువ్వులో ఆ, మీరు చూస్తే కమలం పువ్వు మీ సింబల్ ఉంది, దాంట్లో ఆ, గెలుచుకోవాలి గెలుచుకోవాలి. అదే నేను మీకు ఆ, కోరిక పెడతాను. అండ్ అలాగే అసెంబ్లీ ఎలక్షన్కి గాజు టంబ్లర్ ఉంది, అది దీనికి మీరు ఓటు వేయండి, మర్చిపోకూడదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.